Vyasa మహర్షి అనుగ్రహంతో సత్యవతి వంశం మళ్లీ జీవం పొందుతుంది. అంబికకు Dhritarashtra డు పుడతాడు, అంబాలికకు Pandu పుడతాడు, దాసికి Vidura పుడతాడు. కాలం గడుస్తుంది. Pandu Dhritarashtra డు యువకులు అవుతారు. Pandu ధర్మపరుడు, న్యాయవంతుడు. Dhritarashtra డు అంధుడు అయిన గర్వంతో నిండినవాడు. Pandu Kunti, మాద్రిలను వివాహం చేసుకుంటాడు. దేవతల ఆశీర్వాదంతో పుట్టారు Yudhishthira, Bhima, Arjuna, Nakula, Sahadeva. దేవతల కాంతితో నిండిన 5 మహనీయులు Pandavas. ఇక Dhritarashtra డి భార్య Gandhari శతబీజం కలిగిన గర్భాన్ని 9 నెలల పాటు మోసి ఒక మాంసపిండంగా ప్రసవిస్తుంది. Vyasa మహర్షి దానిని 100 ముక్కలుగా విడదీసి మందిరంలో ఉంచమంటాడు. ఆ తరువాత పుడతారు 100 మంది Kauravas. మొదటగా Duryodhana. అతడు పుట్టగానే ఆకాశంలో జ్వాలలు ఎగిశాయి, జంతువులు కేకలు వేశాయి, మేఘాలు రక్తవర్ణంగా మారాయి. వీధిలో పరిగెత్తి వచ్చిన జ్యోతిష్కులు చెప్పారు, ఈ బాలుడు రాజ్యానికి నాశనం తెస్తాడు అని. కానీ Dhritarashtra డు విన్నట్టే లెక్క చేయలేదు. అలా Hastinapura లో పుట్టింది యుగయుద్ధానికి బీజం. తర్వాతి భాగంలో చూద్దాం Pandavas Kauravas కలిసి పెరిగిన రోజులు, వారి మధ్య మొదటి విభేదం ఎలా మొదలైందో.